Avis Vascular Centre, మన దేశంలోనే the best varicose vein hospital.
Welcome to iDream. It's me Anusha Komal. ఇవాళ మన గెస్ట్ డాక్టర్ రాజేష్ గారు, జనరల్ ఫిజిషియన్ మనతో పాటు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే డాక్టర్.
నమస్తే.
డాక్టర్ గారు, యూజువల్గా ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటారు కదా, సమ్ టైమ్స్ వాళ్ళు బీపీ కానీ థైరాయిడ్ కానీ ఇంకేదైనా ప్రాబ్లం ఉన్నప్పుడు ట్యాబ్లెట్స్ మర్చిపోయి మళ్ళీ వేసుకోవడం, లేకపోతే దాన్ని మర్చిపోయి వదిలేయడం చేస్తూ ఉంటారు. మరి ఇలాగా ఎక్కువ వేసుకుంటా ఒకవేళ డిలే చేసినా, అంటే టైం డిలే చేసినా ఏమైనా ప్రాబ్లమ్స్ వస్తాయా?
సో వాస్తవానికి ma'am, it's a very good question actually. కాకపోతే చిన్న కరెక్షన్. సో పెద్దవాళ్ళేనే కాదండమ్మా, అందరూ కూడా ట్యాబ్లెట్ మిస్ అవ్వడం అనేది క్లినికల్ ప్రాక్టీస్లో గమనిస్తున్నాను.
ఓకే.
సో కారణాలు చాలా ఉన్నాయి. ఒకరు జాబ్ పరంగా పరిగెడుతూ పరిగెడుతూ మర్చిపోవడం, కొంతమంది స్ట్రెస్లో మర్చిపోవడం, కొంతమంది కావాలని ఇంటెన్షనల్గా మర్చిపోవడం. సో ఇలాంటి వాళ్ళందరూ కూడా నా క్లినికల్ ప్రాక్టీస్లో గమనిస్తాం.
ఓకే.
స్వతహాగా వాళ్ళే డిసైడ్ చేసుకొని ఈ రోజు ఈ ట్యాబ్లెట్ ఈ టైంకి వద్దులే అనేది వాళ్ళు కూడా గమనిస్తాయి. సో ఇంటెన్షనల్గా మిస్ చేసే వాళ్ళే ఎక్కువ శాతంలో గమనిస్తున్నాం.
ఓకే.
అయితే ఇక్కడ ట్యాబ్లెట్ ఎందుకు ఆ టైంలో వేసుకోమని చెప్తాము అంటే, బాడీలో జీవక్రియలు అనేది ఒక విధంగా జరుగుతాయి. ఆ క్రమంలో హార్మోన్స్కి కనెక్షనే ఉంటాయి. మన బాడీ సిస్టమ్ మొత్తం కూడా హార్మోన్స్కి రిలేటెడ్గానే పనిచేస్తుంది. అయితే మీరు గమనించుకుంటే డయాబెటీస్ కానివ్వండి, కొలెస్ట్రాల్ కానివ్వండి, షుగర్ కానివ్వండి, ఇవన్నీ కూడా హార్మోన్కి సంబంధించిన విధంగానే. For example, insulin is a hormone, blood pressure కూడా రెనిన్ యాంజియోటెన్సిన్ అనేది ఒక హార్మోన్. సో ఇవన్నీ కూడా ఆ హార్మోన్ ద్వారా రెగ్యులేట్ అవుతాయి కాబట్టి దానికి తగ్గట్టు టైంలోనే ఈ ట్యాబ్లెట్ వెయ్యాలి. That is one concept.
okay.
So అందుకోసమే డాక్టర్లు ఆ టైం స్పెసిఫై చేస్తారు, ఈ టైంకి వేసుకోండి అని. సో ఎవరైతే మ్యానిపులేటివ్గా ఉంటారో వాళ్ళు ఆ టైంకి మారుస్తారు కాబట్టి కంట్రోల్ అనేది సరిగ్గా ఉండదు.
ఓకే.
ఓకేనా? తర్వాత ఈ ట్యాబ్లెట్లు తయారు చేసే విధానంలో కూడా బాడీ యాసిడ్ లెవెల్కి సంబంధించి తయారు చేస్తారు. అంటే ఇవన్నీ కెమికల్ రియాక్షన్స్ కదా, ఎంజైమ్స్ అనేవి కెమికల్స్, బాడీలో ఉండేది యాసిడ్.
ఓకే.
సో వీటిలన్నింటినీ మనం దృష్టిలో ఉంచుకొని ఆ విధంగా మెడిసిన్ అనేది తయారవుద్ది. మనం కరెక్ట్ పద్ధతిలో వేసుకోకపోతే దాని ఎఫెక్ట్ ఆబ్వియస్గా సరిగ్గా ఉండదు. సో ఆ క్రమంలో ఫాస్టింగ్ ఉన్నప్పుడు వేసుకోవాల్సిన పద్ధతులు వేరు, తిన్న తర్వాత వేసుకోవాల్సిన ట్యాబ్లెట్స్ వేరు. అదేవిధంగా అది డిజాల్వ్ అవుతాయి, అదేవిధంగా స్ప్రెడ్ అవుతాయి బాడీలో, అదేవిధంగా పనిచేస్తాయి, ఏ టైంలో పనిచేయాలో ఆ టైం. సో ఇవన్నీ కూడా ఎస్టాబ్లిష్డ్ ఫ్యాక్ట్స్. వీటిని ఇంగ్లీష్లో ఫార్మకోడైనమిక్స్, ఫార్మకోకైనటిక్స్ అంటాం. కాంప్లికేటెడ్ లాంగ్వేజ్ ఏం కాదు. ఫార్మా అంటే మెడిసిన్, డైనమిక్స్ అంటే పనిచేసే విధానం, కైనటిక్స్ అంటే కెమికల్ రియాక్షన్స్, ఇంతే. సో ఇవి ఒక క్రమంలో వేసుకుంటేనే ఆల్వేస్ బెస్ట్ రిజల్ట్స్ వస్తాయి.
ఓకే.
అయితే డాక్టర్ చెప్పిన టైంకి చెప్పిన విధంగా వేసుకుంటేనే దాని యూజ్ ఉంటుంది.
100%.
అయితే ఇంకొక మీకు సిల్లీ డౌట్గా అనిపించవచ్చు, బట్ నేనైతే చాలా చోట్ల విన్నాను. నాకు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి టైం దొరకలేదు, లేట్గా చేశాను, లేదంటే లంచ్ అది కలిపి బ్రంచ్ లాగా చేశాను. మరి నేను పొద్దున్న మధ్యాహ్నం వేసుకోవాల్సిన ట్యాబ్లెట్స్, అంటే మధ్యాహ్నం ఇది వేసుకోండి, పొద్దున్న ఇది వేసుకోండి అని చెప్తారు కదా డాక్టర్స్, ఆ రెండు నేను మధ్యాహ్నం వేసుకోవచ్చా?
సో దీనివల్ల చాలా అనర్థాలు ఉన్నాయమ్మా.
ఓకే.
నంబర్ 1, బిఫోర్ ఆ క్వశ్చన్ ఆన్సర్ చేసేటప్పుడే ఎవరైతే బ్రేక్ఫాస్ట్ స్కిప్ చేస్తారో వాళ్ళలో అనర్థాలు చాలా ఎక్కువ.
ఓకే.
మీకు సర్ప్రైజింగ్ ఫ్యాక్ట్ చెప్పాలంటే బ్రేక్ఫాస్ట్ కరెక్ట్గా టైం తిన్న వాళ్ళు, అంటే లేట్గా తినే వాళ్ళలో క్యాన్సర్ అనేది ఎక్కువ ఉంటుంది, ఉబకాయం వస్తుంది,
ఓకే. ఇది నేను విన్నాను డాక్టర్.
వెయిట్ గెయిన్ ఉంటుంది, డయాబెటీస్ వస్తుంది. సో ఇలా చెప్పుకుంటూ పోతే పెద్ద పెద్ద లిస్టే ఉంది.
ఓకే.
చాలామందికి ఒక అపోహ ఏంటంటే బ్రేక్ఫాస్ట్ స్కిప్ చేస్తే మేము వెయిట్ తగ్గుతాం.
అవును.
యాక్చువల్లీ అది రాంగ్ నోషన్. కరెక్షన్ ఏంటంటే కంపల్సరీ బ్రేక్ఫాస్ట్ తినండి.
ఓకే.
ఓకే. రెండో పాయింట్ మీరు అన్నట్టు మార్నింగ్ ఆఫ్టర్నూన్ ట్యాబ్లెట్స్ క్లబ్ చేసి తీసుకోవడం, ఇవన్నీ కెమికల్స్ కాబట్టి నెంబర్ 1 ఫంక్షనాలిటీ తగ్గిపోద్ది, ఈ ట్యాబ్లెట్స్ మధ్యన ఇంటరాక్షన్ పెరుగుద్ది, ఎఫెక్టివిటీ తగ్గిపోద్ది, సైడ్ ఎఫెక్ట్స్ పెరిగేదానికి ఆస్కారం ఉంది. సో ఇలాంటివన్నీ కూడా గమనించుకోవాలి.
ఓకే.
సో అలాంటిది ఏదన్నా మీకు ఫ్రీక్వెంట్గా ఎప్పుడో సంవత్సరానికి ఒకసారి జరిగితే that is acceptable, కానీ ఫ్రీక్వెంట్గా జరుగుతుంది కంపల్సరీ మీ డాక్టర్ని సంప్రదించండి. ఏ కారణంగా మీరు చేయలేకపోతున్నారో దానికి ఏంటి సొల్యూషన్ అనేది తెలుసుకొని ఆ విధంగా ఆ ఇంటరాక్షన్ రాకుండా, ఆ సైడ్ ఎఫెక్ట్స్ రాకుండా మనం కాపాడుకోవచ్చు. లేకపోతే చాలా సీరియస్ అనర్థాలు వచ్చేదానికి.
ఓకే.
ఎందుకు అంటే ఈ ఇంటరాక్షన్ మూలాన major major organs liver and kidney effect అవుతాయి.
ఓకే. ఓకే.
లివర్ ఫెయిల్యూర్, కిడ్నీ ఫెయిల్యూర్కి దారి తీయకుండా కాపాడుకోవచ్చు. అందుకోసం అది ప్రాపర్గా వేసుకోవడం అనేది నెంబర్ 1 పాయింట్. దాని ద్వారా వచ్చే అనర్థాలు నివారించుకోవడం నెంబర్ 2 పాయింట్. డాక్టర్కి చెప్పడం నెంబర్ 3 పాయింట్.
ఓకే డాక్టర్, ఇంకొక క్వశ్చన్. యూజువల్గా డైలీ వాడే మెడిసిన్స్ ఉంటాయి, హార్ట్ కానీ లేకపోతే బీపీ కానీ షుగర్ కానీ, ఖచ్చితంగా ఆ రోజు వేసుకోవాల్సిన మెడిసిన్ ఏ కారణంతోనైనా దాన్ని స్కిప్ చేయడం, అంటే జర్నీ చేయడమో లేకపోతే ఈరోజు ఇంట్లో ఏదో ఫంక్షన్ ఉంది ఆల్కహాల్ తీసుకోవాలి కాబట్టి నేను మెడిసిన్ వేసుకోకూడదు, అంటే ఆల్కహాల్ ఇంపార్టెంటే కానీ ఈ మెడిసిన్ని పక్కకు పెట్టాలనుకునే కొంతమంది ఉంటారు, వాళ్ళకి ఏం చెప్పాలి డాక్టర్?
సో సాధారణంగా యాజ్ ఎ డాక్టర్ నేను అడ్వైస్ చేయాల్సింది ఏంటంటే కంపల్సరీ ట్యాబ్లెట్ తీసుకోండి. ఆ ట్యాబ్లెట్ వల్ల I mean alcohol తాగి ట్యాబ్లెట్ మిస్ చేయడం అనేది కరెక్ట్ పాయింట్ కాదు. ఆల్కహాల్ is not important ఆ కాంటెక్స్ట్లో. Compulsory tablet is important. అలా జరిగిన విషయాలు, రాత్రి పార్టీ అటెండ్ అయ్యారు, మార్నింగ్ హార్ట్ అటాక్ వచ్చిందని చాలా చూస్తుంటాం మేము.
అవును.
సో అలాంటివి రాకుండా ఉండాలంటే 100% టైం మెయింటైన్ చేయడం ఇంపార్టెంట్. ఒకవేళ స్కిప్ అయితే గుర్తు రాగానే ట్యాబ్లెట్ వేసుకోండి.
Okay.
Don't miss the tablet.
కానీ డాక్టర్ ఆల్కహాల్తో పాటు మెడిసిన్ తీసుకోవచ్చా?
Actually every medicine, almost every medicine ఆల్కహాల్తో పాటు తీసుకోకూడదు.
ఓకే.
Almost every medicine. ఎందుకంటే ఆల్కహాల్ లివర్ని ఇంపాక్ట్ చేస్తుంది.
డ్రగ్ కూడా లివర్కే వెళ్తుంది.
ఓకే.
సో దానివల్ల అనర్థాలు ఎక్కువ జరుగుతాయి కానీ, so no drug is recommended with alcohol as far as I know.
But ఎంత టైం తర్వాత తీసుకోవచ్చు అనేది ఏమన్నా ఉంటుందా?
అంటే ఆల్కహాల్ క్వాంటిటీ బట్టి ఉంటుంది, ఈ లివర్కి జరిగిన ఇంజురీ బట్టి ఉంటుంది, వాళ్ళ లివర్ కండిషన్ బట్టి ఉంటుంది. ఐడియల్గా చెప్పాలంటే అలా హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు ఏ అవయాన్ని డ్యామేజ్ చేసుకోవడం మంచిది కాదు కాబట్టి, ఆల్కహాల్ వల్ల చాలా అవయాలు డ్యామేజ్ అవుతాయని మీకు తెలిసే ఆల్రెడీ. అలాంటివి ఉన్నప్పుడు ఎందుకు ఆల్కహాల్ తీసుకోవాలి?
Yes, right. Thank you very much doctor.
Thank you.
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream. Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media. I డ్రీమ్కి, I dream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారు, నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.